ఖమ్మం జిల్లా కుసుమంచి మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ అధ్యయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదిము బారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంత చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇంద్రమ రాజ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటుందని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తూలం బంగారం ఇవ్వలేక పోతున్నామని అన్నారు మన ప్రభుత్వంలో రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేశామని యాభై ఐదు వేల ఐదు వందల అరవై రెండు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని త్వరలోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇంధ్రమా ఇల్లు ఇస్తామని రేషన్ కార్డులు కూడా అందజేస్తామని ఆయన అన్నారు ਆ ਨੋ ਕਰ ਬਸ ਹਮਾਰੇ ਚੇਨਾ ਕੱਤੀ ਰਜਿਤਾ ਜਲਤੁਰ ਹਮਾਰੇ ਚੇਨਾ ਕੱਤੀ ਰਜਿਤਾ పేదోడు ప్రభుత్వం కావాలని ఆ పేదోడు ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం అని మీ అందరి దీవెన్లతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పూర్తయింది సంవత్సరం మీద మూడు నెలలు ఈ రోజే కరెక్ట్గా ఏడో తారీఖు నాడు పదిహేను నెలల క్రితం ప్రమాణ స్వీకారం చేశాం పదిహేను నెలలు పూర్తయింది ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఆనాడు పిసిసి అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు మేమందరం కానీ ఏవైతే హామీలు చెప్పామో సాధ్యమైన హామీలని కొన్ని పూర్తి చేశాం పేదవాడి కుటుంబం ఆశిస్తున్నది ఇంకా ఉన్నాయి అది ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పాం మోడల్ గా ప్రతి మండలానికి ఒక గ్రామం ఇచ్చాం ఈ రాబోయే మూడు నాలుగు రోజుల్లో కలెక్టర్ గారితో కూడా చర్చిస్తున్నా రాబోయే మూడు నాలుగు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మొదట విడత ఇస్తానన్నా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ వారం పది రోజుల్లోనే పూర్తి చేసుకోబోతున్నాం అదే రకంగా రేషన్ కార్డులకు సంబంధించిన కార్యక్రమాన్ని కూడా ఈ రాబోయే ఈ నెలాఖరు లోపే ప్రతి పేదవాళ్ళకి అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేసుకోబోతున్నాం సంక్షేమ కార్యక్రమానికి వచ్చి అది ఆడబిడ్డలకి భరోసా కల్పించే దాంట్లో ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు కానివ్వండి రెండు వందల